నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురువుల, సద్గురువుల, సర్వ గురువుల పాదాలకు ప్రణామాలు. లోక కళ్యాణం కోసం మేము తెలియపరిచే వీడియోలు మాకు అందించిన జ్ఞానం, మేము నమ్ముకుని ఆరాధిస్తున్న దైవస్వరూపాలకు, మా గురుదేవులకు, వారి పాదాలకు అంకితం. నా ఇష్టదైవం ఆంజనేయ స్వామి, మా గురుదేవులు ఇచ్చిన దైవాలు మహాశక్తి స్వరూపాలు గంగాభవానీ మాత, చెంచులక్ష్మి, కాళికాదేవి, మా కులదైవాలు విశ్వకర్మ, శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, వారి దివ్య పాదాలకు ప్రణామాలు వారికి అంకితం చేస్తున్నా. మనసులో కోరికలు నెరవేర్చుకునేందుకు ఎవరికి వారుగా స్వయంగా చేసుకునే విధి విధానాలతో సంబంధించిన చిన్న చిన్న యంత్రాలు తెలియపరుస్తాము. కోరిక ఏదైనా నెరవేరుతుంది, ఆచరించిన వారికి ఫలితము. యత్నం, ప్రయత్నం, ఆపై దైవయత్నం. ప్రయత్నం చేయడం మానవులుగా మన ధర్మం, ఫలితం ఇవ్వడం దైవాధీనం. దానికి ఎవరూ నిందించడానికి లేదు. ఎవరికి ఎంత ప్రాప్తం ఉందో అందులో ఎంతో కొంత లభించి తీరుతుంది. ఎవరు ఏమి చేసినా చేయకున్నా ఆ పరమేశ్వరుడు ప్రతి ఒక్కరికి ఆహారాన్ని పెడుతూ ఉన్నాడు. అదేవిధంగా కోరి చేసిన వారికి వారి కోరిక మేరకు ఎంతో కొంత ఫలితం ఉంటుంది. భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో ఆచరించిన వారికి సంపూర్ణ ఫలితం ఉంటుంది. ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ చేసుకోగలరు. ఫోటోలు వీడియోలో పెట్టడానికి నాకు తెలియనందువలన నేను స్వయంగా తెలియపరుస్తున్నాను. శ్రద్ధగా ఆలకించండి. 4 4 అంటే 4 గడులు అడ్డము, 4 గడులు నిలువు వచ్చే విధంగా, 16 గడులు వచ్చే విధంగా ఒక రాగిరేకు తీసుకొని గడులు వచ్చేట్టుగా రాసుకొని పైన అడ్డంగా వచ్చే లైన్లో 29, 36, 2, 8 అంకెలు రాయాలి. రెండవ లైన్లో అడ్డంగా 7, 3, 33, 22. మూడవ లైన్లో అడ్డంగా రాయాలి 25, 30, 9, 1. చివరి లైన్లో 4, 6, 31, 34. అంటే పైనుంచి కిందికి కాకుండా పక్క నుంచి మామూలుగా మనం ఏ విధంగా రాస్తామో ఆ విధంగా ఈ అంకెలు రాయాలి. ఇది రాగిరేకు మీద రాసి తెల్ల జిల్లేడు ఆకుల యొక్క రసాన్ని తీసి ఈ రేకు పూయాలి. రాగిరేకు రాసేసిన పిదప పసుపు, కుంకుమ, కడ్డీలు, కర్పూరము, టెంకాయ నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెరుగన్నం, పొంగలి, పాయసం ఏదైనా పర్వాలేదు, వారి వారి భక్తి శక్తి కొలది మేరకు. ఉదయం స్నానం ఆచరించి గురువారము, ఆదివారము లేదా అమావాస్య, ఆదివారం అమావాస్య అట్టి పర్వదినాలలో వారి మనసులోని యొక్క కోరిక సంకల్పం చేసుకొని ఇష్టదైవాన్ని, కులదైవాన్ని, వారి పితృదైవాన్ని అంటే తాతలు ముత్తాతలు ఉంటారు కదా, ఆ విధంగా వారిని ఆరాధించి దీపం పెట్టుకున్న తర్వాత ఇవన్నీ చేయాలి. ఆ దేవుని మందిరం కాడే ఆ రేకు పెట్టి వారిని ఆరాధించి వారి ఇష్టదైవ నామస్మరణ 1100 జపం చేసి ఈ రేకు తీసుకొని ఏదైనా పూల తోట కానీ లేదా మామూలు తోటలు కానీ, పూల తోట లేని పక్షంలో పళ్ళ తోటే, వనము కానీ అంటే పూల వనము లేదా పళ్ళ తోట, ఏదైనా తోట యందు ఈ విధంగా పూజ చేసిన యంత్రాన్ని కనీసము పూజ మందిరంలో 11 రోజులు అలాగే పెట్టాలి. పెట్టి ప్రతినిత్యము వారి ఇష్టదైవాన్ని 1100 నామస్మరణ, కేవలం నామం మాత్రమే, అంటే 11 మాలలో నామజపం చేసి వారి మనసులో కోరిక సంకల్పం చెప్పుకొని 11వ రోజున తీసుకెళ్ళి జపం పూర్తయిన తర్వాత ఆ తోటలో భూస్థాపితం చేసేయాలి. భూస్థాపితం చేసేస్తే వారి మనస్సులోని కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరుతుంది. మీరు చెప్పారు స్వామి, మేము చేశాము, మా కోరిక నెరవేరలేదంటే మీ కోరిక ధర్మబద్ధమైంది ఉండాలి. లేదు ఒకవేళ ధర్మబద్ధం కాకపోయినా నాకు 1000 కోట్లు కావాలని నువ్వు రాసావనుకో, అది నెరవేరాలంటే నీకు ఎంత సమయం కావాలి, ఎంత శక్తి కావాలి, నీ జపశక్తి ఎంత ఉంది, దైవభక్తి ఎంత ఉంది, దైవశక్తి నీకు అనుకూలం ఎంత ఉంది. అదే కనుక ఉంటే నువ్వు రాయాల్సిన పని ఏముంది, దైవమే నీకు ఇస్తుంది కదా. అలాంటి పరిస్థితుల్లో అలా రావాలి, అలా చేయాలంటే అలా కూడా వస్తుంది. ఎప్పుడు వస్తుంది, దాని విధానాలు ఏమి? ఇప్పుడు చెప్పినటువంటి దానికి పాదరసాన్ని గడ్డకట్టించి ఒరిజినల్ గోరోజనాన్ని కలిపి ఆ రేకు పూసి 1000 కోట్లు కావాలనుకున్న నీవు 1000 రోజులు నియమనిష్టలతో ఉండి బ్రహ్మచర్యం వ్రతంలాగా ఆచరిస్తూ సత్యవాక్ పరిపాలన అంటే అబద్ధాలు చెప్పకుండా ఏదైనా ఒక దీక్ష పూనినప్పుడు ఏ విధంగా ఉంటామో ఆ విధంగా ఉండి ప్రతిరోజు ఉదయం సాయంత్రం చన్నీళ్ళతో స్నానమాచరించి, ఉదయం వాడిన బట్టలు సాయంత్రం వేసుకోకూడదు, సాయంత్రం వేసుకున్న బట్టలు ఉదయం వేసుకోకూడదు, కటిక నేల మీద పడుకోవాలి. ఈ విధానంలో ఆచరించి 1000 రోజులు చేసి ఇదే విధానాన్ని ఇదే యంత్రాన్ని అదే విధంగా చేస్తే ఆ ఫలితం దక్కుతుంది. అలాగని 1000 రోజులు చేశాను, నేను భూమిలో పెట్టాను అంటే ఒకే రోజుకు రాదు. దినదినాభివృద్ధి కాకుండా క్షణ క్షణాభివృద్ధి జరుగుతుంది. ఆ విధంగా జరిగి మీ యొక్క కోరిక అనేది నెరవేరుతుంది. ఇది మనసులోని కోరికలు నెరవేర్చుకోవడానికి యంత్రం. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం.